కాంచనా ఫిలిం తర్వాత మంచి హిట్ కొట్టాలి, పెద్ద హిట్ అయిపోయింది. నేను అనుకున్నట్టుగా కాంచనా కన్నా గంగా వచ్చి పెద్ద హిట్ అయింది. దానికన్నా మంచి ఫిలిం కావాలి. మంచి ఫిలిం అంటే ఏంటి, 100 crores collect చేసేసింది. ఒక 4 ఫైట్ ఉన్న కథలు వచ్చి చాలామంది చెప్పారు. తర్వాత ఒక 6 సాంగ్ సార్ అని చెప్పారు. సో ఇదన్నీ ఓకే, మంచి కథలు మనం ఉంటేనే గెలుస్తామని వెయిటింగ్ నేను. ఆ టైంలో వాసు గారు వచ్చి శివలింగ పిక్చర్ చూపించారు కన్నడలో. ఇప్పుడు చూస్తే చాలా పిక్చర్లో ఒక 15 సీను, తర్వాత ఒక 20 సీను ఇంట్రోల్ బ్లాక్లోనే కథ మొదలవుతున్నాయి. కానీ ఈ పిక్చర్లో ఈ పిక్చర్ స్టార్టింగ్ నుంచి కథ స్టార్ట్. సో మంచి కథ ఇది. దీంట్లో నేను హీరో అని చెప్పడం కన్నా కథ first hero, second hero Ritika Singh, మూడో హీరో తమ్ముడు శక్తి, సో నాలుగో హీరో నేను. సో ఇంత మంచి కథలో నేను ఉన్నాను. ఈ పిక్చర్ చాలా బాగా వచ్చింది. పిక్చర్ గురించి తర్వాత ఎక్కువ మాట్లాడుకోవచ్చు. తర్వాత తమన్ గురించి చెప్పాలి. కాంచనా హిట్ ఇచ్చారు, ఒక 3 సాంగ్ మంచి హిట్ అయ్యింది. ఈ పిక్చర్లో 6 సాంగ్స్ హిట్ అవుతాయి. సో తమన్ నా మీద పెట్టుకున్న ప్రేమకి thanks. అలాగే సర్వేష్ గారు, నేను యాక్ట్ చేస్తే వేరే వేరే కలర్గా చూపిస్తున్నారు. ఆయనతో ఇక్కడ పట్టాస్ రిలీజ్ అయింది, అది నేను తమిళ్లో చేశాను. ఆయన వర్క్ బాగా నచ్చి నెక్స్ట్ శివలింగ కూడా ఆయనే కావాలని ఈ పిక్చర్లో వర్క్ చేస్తున్నాను. Next Abhishek picture first time Telugu ఇండస్ట్రీకి వస్తున్నారు రమేష్ గారు. ఈ పిక్చర్ బాగా హిట్ అయ్యి తెలుగులో చాలా పిక్చర్ ప్రొడ్యూస్ చేయాలని రాఘవేంద్ర స్వామి కోరుకుంటున్నాను. అలాగే రవి సారు, ఇంతవరకు ఒక్క టెన్షన్ కూడా లేదు. ప్రొడ్యూసర్ అంటే ఉంటారా పారిపోతారా అని భయంలో ఉన్నాను. ఇప్పుడు కొన్ని కొన్ని పిక్చర్ అలా జరుగుతాయి. ఇప్పుడు దాకా చాలా హ్యాపీగా ఒకే ఒక సాంగ్ ఉంది. సాంగ్ పిక్చర్ ఎలా స్టార్ట్ అయింది ఎలా ఫినిష్ అయింది మాకు తెలియదు. సో అంత బాగా చేశారు రవి గారు. ritika singh గురించి చెప్పాలంటే అమ్మాయి ఒక బాక్సరు, నేను ఒక డ్యాన్సరు. ఒక ఫైట్ ఒక డ్యాన్స్ మిక్స్ అయింది. కానీ ఈ పిక్చర్లో అమ్మాయి సెకండ్ హీరోయిన్ ఎందుకు చెప్పానంటే, చంద్రముఖిలో వచ్చి జ్యోతిక మేడంకి ఎంత మంచి నేమ్ వచ్చిందో ఆ నేమ్ రితికా సింగ్కి వస్తుంది. ఆ ఇంట్రోల్ బ్లాక్ నేను చూసేటప్పుడు కన్నడలో ఒక అమ్మాయి చేసింది, చాలా బాగా చేసింది. దానికన్నా వాసు గారు తమిళ్లో ఈ అమ్మాయిని చాలా బాగా చేయించారు. ఆ ఇంట్రోల్ బ్లాక్ చూసేప్పుడు నేను కాంచనా తీశాను, నేను చూసేప్పుడు నేనే భయపడాను. సో అంత బాగా చేసింది అమ్మాయి. క్లైమాక్స్ కానీ అన్నీ బాగా చేసింది. ఆ అమ్మాయి బాగా రావాలి, ఇంకా బాగా పిక్చర్ చేస్తే. తర్వాత వెంకటేష్ బాబు పక్కన కూడా ఒక పిక్చర్ చేస్తుంది రితికా సింగ్. సో బాగా రావాలి. ఇప్పుడు వాసు గారి గురించి చెప్పాలంటే రజనీ గారి ఫ్యాన్ మీ అందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి రజనీ గారు యాక్ట్ చేసిన ఫిలిం అన్నీ ఎక్కువ స్టైల్ ఉన్న ఫిలిం వచ్చి సార్ ఉన్న ఫిలిమే. ఫస్ట్ ఫస్ట్ మన్నన్లో స్టైల్ ఎక్కువ ఉంటుంది. సో రజనీకాంత్ డైరెక్టర్ తోటి నేను యాక్ట్ చేయటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇంట్లో వెళ్ళి చెప్పాను, ఎవరు నెక్స్ట్ ఎవరు డైరెక్టర్ మా అమ్మ అడిగితే మా అమ్మ దగ్గర చెప్పాను, చంద్రముఖి చేశారు కదా మా రజనీకాంత్ గారు డైరెక్టర్ తోటి చేస్తున్నాను అన్నాను. తర్వాత ఆయన చేసిన చిన్న తండ్రి కానీ వాల్టర్ వేటర్ కానీ అన్నీ ఒక మంచి స్క్రిప్ట్లో హీరో ఉంటారు. ఆ హీరోకి ఏమేమి కావాలి, ఏమేమి స్టైల్ కావాలి అన్నీ. తర్వాత నన్ను ఎలా చూసుకుంటున్నారు అంటే సొంత అబ్బాయిలాగా చూసుకుంటున్నారు. ఒక్కొక్క షాట్ పెట్టేప్పుడు మనకు తెలిసిపోద్ది, కథ కోసం పెట్టడం వేరు, ఈడు బాగా రావాలి, ఇంకా పైకి రావాలి, ఇంకా ఒక సాంగ్ రైటింగ్లో తెలిసిపోద్ది, ఒక షాట్లో తెలిసిపోద్ది. సో నా మీద పెట్టుకున్న ప్రేమకి thanks చెప్పుకున్నాను. మిమ్మల్ని అందరి చాలా రోజుల తర్వాత కలిశాను, చాలా thanks. మీరందరి బ్లెస్సింగ్స్ కావాలి. Thank you very much.